何だ నమస్కారం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనందరికీ కూడా తెలిసిన విషయమే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న నానుడితో మనం ఈరోజు వెళ్తున్నాము ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి ఈరోజు ఎవరికన్నా ఇంట్లో బాగాలేకుండా ఉంటే ఆ కుటుంబం ఎంతగా చితికిపోతుందో మన అందరికీ కూడా తెలిసిన విషయమే అలాంటి పరిస్థితి ఏ పేదవాడికి కూడా రాకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఎవరు ఏ పేదవాడికి బాగాలేకపోయినా హాస్పిటల్లో చేరిన వాళ్ళకి అయిన ఖర్చు చాలా వరకు భరించడానికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్స్ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్కులు పంపిణీ చూస్తున్నాము ఒక్క నెల్లూరు రూరల్ కాన్స్టిట్యెన్సీలో ఈరోజు దాదాపుగా ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో రెండు వందల యాభై ఆరు మందికి దాదాపుగా రెండు కోట్ల ఎనభై లక్షల చెక్కులు ఈరోజు మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఈ ఒక్క రోజునే ఈరోజు పన్నెండు మందికి దాదాపుగా పద్నాలుగు లక్షల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు మన యువ యువనేత నారా లోకేష్ గారు వీరందరూ ఎంతో సమన్వయంతో రాష్ట్రంలో అటు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా రెండు కూడా రెండు కళ్ళులాగా చూస్తూ ఈరోజు అభివృద్ధిగా ఎంతగా పాటు పడుతున్నారో సంక్షేమానికి కూడా అంతగానే ఖర్చు పెడుతూ అటు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అయితేనేమి అటు ఆరోగ్య ఆరోగ్యశ్రీ అయితేనేమి అట్లాగే ఫీజ్ రియంబర్స్మెంట్ అయితేనేమి ముస్ ముసలి వాళ్ళ పెన్షన్స్ అయితేనేమి ఏది కూడా ఎక్కడా కూడా లోటు లేకుండా ప్రతి ఒక్కరు చేయడం మనం చూస్తున్నాము ఇలాగే ఈ గవర్నమెంట్ ఈ రాబోయే కాలంలో కూడా అటు అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళగా చూస్తూ రెండు కూడా కొనసాగిస్తుందని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు ఎవరెవరికైతే ఈ చెక్కులు పంపిణీ చేయడం జరిగిందో అలాగే ఎవరైతే సంక్షేమ పథకాలు అందుకుంటున్నారో ప్రతి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ యొక్క అమూల్యమైన ఆశీర్వాదం కూటమి ప్రభుత్వానికి అందజేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఈరోజు మా ముఖ్యంగా మన రూరల్ కాన్స్టిట్యున్సీలో మనం చూస్తే మన శాసనసభ్యులు శ్రీ కోటనరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అలాగే కోటన్ రెడ్డి గారు ఇరువురూ కూడా అభివృద్ధిని సంక్షేమాన్ని పరుగులు పెట్టించడం కూడా మన రాష్ట్రంలో కూడా ఎక్కడా లేని విధంగా ఈ ఒక్క రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో పరుగులు పెడుతున్న విషయం కూడా మనందరికీ తెలుసు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వారికి అటు కోటనరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారికి వారి ఆశీర్వాదాలు అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి